ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి T D P leaders, Janasena leaders, B J P leaders, కార్యకర్తలకి, ప్రింట్ అండ్ ప్రెస్ మీడియా, ప్రజలకు, ప్రతి ఒక్కరూ క్యాంపెయిన్ చేసే, what to what campaign చేసేకి ప్రతి ఒక్కరూ వచ్చిన దానికి thank you so much. అలాగే మన pawan kalyan గారు పిఠా పిఠాపురం నియోజకవర్గానికి వచ్చారంటే ఆయన అభివృద్ధి హండ్రెడ్ పర్సెంట్ మీ ముందు పెట్టడానికి ఆయన వచ్చింది. కాబట్టి మన chandrababu నాయుడు గారు అలాంటి పెద్ద వ్యక్తి, ఆయన చాలా కష్టాల్లో ఉన్నప్పుడు మన pawan kalyan గారు ఒక ధైర్యంగా ఆయన్ని బయటకు తీసుకొచ్చి మేమున్నాము, tdp janasena bjp party కలిసికట్టుగా మనం ముందడుగు వేసి వెళ్దాము అని చెప్పి pawan kalyan గారు ఇంత గట్టిగా పోరాడుతున్నారు అభివృద్ధి, మన అభివృద్ధి కోసం. సో పిఠాపురం నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి తేవడానికి ఆయన మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. Roads, drainages, clean drinking water, clean drinking water, అలాగే మన మన మూడు సిలిండర్లతో పాటు సంవత్సరం నాలుగు వేలు పెన్షన్ కి పెద్దవాళ్ళకి ఇస్తున్నారు, పదహైదు వేలు పిల్లల చదువుకి ఇస్తున్నారు, అలాగే వెయ్యి ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తున్నారు. సో ఆర్టీసీ బస్సు మహిళలకి తిరగడానికి ఉచితంగా ఇస్తున్నారు. సో ఇన్ని ఆయన అభివృద్ధి కింద చేయాలి అని చెప్పి ఆయన మనస్ఫూర్తిగా ఉంది. సో అందుకని మీరందరూ కలిసి కలిసికట్టుగా ప్రతి ఒక్కరూ ఆయన్ని గెలిపే భారీ మెజారిటీలో గెలిపించాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. Thank you అండి.